ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు అనేది జమ చేసింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి తక్కువ ఇస్తున్నాం ఎక్కువ ఇస్తున్న రైతులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాల రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కాబోతుంది, ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది, ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సంవత్సరంలో వచ్చేసి మనకు రైతు రుణమాఫీ ఐదు వందల రూపాయలకు గ్యాస్ రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ అనేది ఫ్రీ బస్సు ఇవన్నీ కూడా అమలు చేశారు. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకు మొదటి దశలో వచ్చేసి యాభై వేలు, లక్ష రూపాయలు, లక్ష యాభై, రెండు లక్షలు ఇలా ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతు భరోసాకు సంబంధించి ఈ సంవత్సరంలో ఇవ్వకుండా రైతు రుణమాఫీ మాత్రమే రిలీజ్ చేశారు. కానీ మొదటి సంవత్సరంలో వచ్చేసి రైతు బంధు మాత్రమే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆ మధ్యలో ఎంపీ ఎలక్షన్లు ఉన్న సందర్భంలో రిలీజ్ చేశారు. రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉంది. రైతు భరోసా యాసంగి సీజన్ అనేది ఇప్పటికే ముగిసింది, కోతలు కూడా ముగిశాయన్నమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఆర్థిక కొరత వల్ల వరకు కొన్ని ఎకరాలు మాత్రమే రిలీజ్ చేసింది. తాజాగా ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి రైతాంగానికి మెరుగైన సేవలు అందించడానికి రాష్ట్ర రాష్ట్రంలో భూములకు సంబంధించి అనేక పంచాయతీలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో సర్వే, సెటిల్మెంట్, ల్యాండ్ రికార్డును డిపార్ట్మెంట్ను మరింత భూభారతి చట్టంలోని ఏదైతే ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకురావడం జరిగింది కదా, చట్టంలో పేర్కొన్న విధంగా ప్రభుత్వ లక్ష్యం నెరవేరాలంటే ప్రస్తుతం నాలుగు వందల రెండు మంది సర్వేర్లు సరిపోరని మరి కొంతమంది సర్వేర్లు అవసరం అవుతాయని చెప్పేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒకవైపు లైసెన్స్ సర్వేర్లు తీసుకోవడం, మరోవైపు సర్వే విభాగంలో ఖాళీగా ఉన్న సర్వే పోస్టులను భర్తీ చేయడం, ఇంకోవైపు భూములకు సర్వే అవసరమైన అత్యధికంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. వారికి కూడా ఇందిరమ్మ ఇండ్లు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో అయితే ప్రకటించింది కదా. సో ఇందులో ఒక్కొక్క హామీని అయితే అమలు చేస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా సొంత స్థలం ఉండి అర్హులైన పేదలకు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ఇల్లు లేని పేదలకు ఆ స్థలంతో పాటు ఐదు లక్షలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే కదా. తాజాగా ఇందిరమ్మ ఇండ్లు అర్హుల జాబితా జర్నలిస్టులు చేరారన్నమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద జర్నలిస్టులు కూడా ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో వారికి అధిక ప్రాధాన్యత ఉంటుందన్నారు. మూతపడిన ప్రెస్ అకాడమీని కావచ్చు నెల చివరి నాటికి తిరిగి ప్రారంభిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది? రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి నాలుగు ఎకరాల వరకు ఈ రైతు భరోసా నిధులు అనేది డబ్బులు ఖాతాలో అయితే జమ అయినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మిగిలిన రైతులకు మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, వాస్తవానికి నిధులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందా లేదంటే పెండింగ్ లో ఉంటుందా? తెలంగాణలో ప్రభుత్వం rythu బంధు అనేది గతంలో రిలీజ్ చేశారు. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు వాటిని అన్నింటినీ కూడా పంపించి కొత్త విధానంతో ఇంటికి సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ సర్వే అయితే చేశారనమాట. సర్వే ఆధారంగానే ప్రభుత్వం కొంతమందికి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. అది ఎలా అంటే అందరికీ కాకుండా కొంతమందికి ఇవ్వడంతో సన్నకారు రైతులకు మరింత లాభం చేకూరుతుందని ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే అది ఒక ఎకరం నుంచి వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నా కూడా రైతు భరోసా నిధులు జమ చేయడంతో ఒక ఊరికి సంబంధించి వంద ఎకరాలు ఉంటే ఆసామికి లక్షల రూపాయలు రావడం, ఇలా ఎంపీలకు ఎమ్మెల్యేలకు వ్యవసాయం చేసినా చేయకుండా పది లక్షల రూపాయలు రెండు సీజన్లో కలిపి డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కావడంతో రైతు భరోసా అనేది గతంలో రైతు బంధు కింద అమలు అయ్యేది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం వాటిని అన్నింటినీ కొత్త రూల్స్ ప్రకారం అయితే మార్గదర్శకాల ప్రకారం అయితే వాటిని నిలుపుదల వేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రైతు భరోసా నిధులు అనేది జమ కావడం జరిగింది అనమాట. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రాష్ట్రంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎకరాలు అయితే ఉంది. అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు వీటన్నిటిని కూడా తీసేసిన తర్వాత మినహాయింపిస్తే ఒక కోటి నలభై ఎనిమిది లక్షల వరకు అయితే సాగు చేస్తున్నట్లు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఇప్పటి వరకు యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో నిధులను జమ చేయడం జరిగిందనమాట. కాస్తో కూస్తో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది జమ అవుతుందన్నమాట. ఎకరాల లోపున్న రైతులు దాదాపు తొమ్మిది లక్షల మంది అయితే ఉన్నారు. నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది కదా. ప్రస్తుతం వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఇక నుంచి ఏదైతే సామాన్యులకు భిక్ష, రేపటి నుంచి పెట్రోల్ బంకుల్లో యూపీఐ అనేది బంద్ అనమాట. ఎందుకు బంద్ అవుతుందంటే రేపటి నుంచి పెట్రోల్ బంకుల యజమానులు యూపీఐతో సహా ఇతర డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా డబ్బు తీసుకోబోమని చెప్పి ప్రకటించారు. డిజిటల్ పేమెంట్ ద్వారా సైబర్ మోసాలు పెరుగుతున్న కారణంగా దేశంలో అనేక నగరాల్లో పెట్రోల్ బంకు యజమానులు సంఘాలు డిజిటల్ విధానంలో పేమెంట్ తీసుకోకూడదని నిర్ణయించారు. ఇక టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తా కథనం ప్రకారం ఈ నగరాల్లో పెట్రోల్ బంకులు కేవలం యూపీఐ ద్వారా పేమెంట్లు తీసుకోవడానికి మాత్రమే ఆపడం లేదు. మే పది నుండి కార్డుల ద్వారా పేమెంట్ తీసుకోవడానికి కూడా నిలిపేస్తున్నామని హెచ్చరించడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి రాష్ట్రంలో ప్రభుత్వం ఏడు లక్షల అప్పు చేస్తే కోట్లకి వడ్డీలు మిత్తులు కట్టుకుంటూ వస్తున్నామని, అంటే సంక్షేమ పథకాన్ని కూడా ఆప్ చేయమని, కొత్తగా ఇప్పుడు రాజీవ్ యువ వికాసం సంబంధించి నిరుద్యోగులు భారీ ఆశలు పెట్టుకున్నారని దాదాపు పదహారు లక్షల మంది ఏదైతే ఈ పథకానికి అర్హులకు సంబంధించి దరఖాస్తులు రావడంతో ప్రభుత్వం పరిస్థితుల్లోనూ తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది పథకానికి కావాల్సి వస్తుందని, దానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ ఎల్ టూ లాగా ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే విభజించి మొదటి కేటగిరీలో ఇచ్చారో అదేవిధంగా రాజీవ్ యువ వికాసంలో కూడా ఫస్ట్ సెకండ్ కేటగిరీ వారికి యాభై వేలు తొంభై వేల రూపాయలు జూన్ రెండున మంజూరు పత్రాలతో ప్రభుత్వం డబ్బులు కూడా వారి చేతికి అనగా ఇవ్వనున్నదన్నమాట. చెక్కుల రూపం కార్యక్రమం అనేది ఏర్పాటు చేయబోతున్నారట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం కూడా చెప్పిందనమాట. కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి రావడం జరిగింది. పేర్లు మార్పులు చేర్పుల్లో కూడా కొంతమంది పేర్లు అయితే యాడ్ కావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సన్న బియ్యం కూడా పంపిణీ జరుగుతుందన్నమాట. కొత్తగా గత నెలలో కొంతమందికి రావడం, ఈ నెలలో కొంతమందికి పేరు రావడం, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం అయితే పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. చాలా చోట్ల అయితే బియ్యం అనేది ఇస్తూ ఉన్నారు. కూడా కొంతమందికి అయితే ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా మీరు బియ్యం తీసుకున్నారా లేదా, తీసుకుంటే తీసుకుపోతున్నారు కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి రేపు మనకు తెలంగాణ రైతు భరోసా అనేది పెండింగ్ డబ్బులతో పాటు మందికి డబ్బులు అనేది అకౌంట్ లో జమ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇష్యూ వచ్చిన వారికి నుంచి సాయంత్రం వరకు ఒకసారి ఫోన్ లో అయితే చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పైన ప్రభుత్వం గోప్యత ఉంచిందనమాట. ఎన్ని ఎకరాల వరకు మరి సీలింగ్ విధానం విధిస్తుందా అని చెప్పేసి ప్రభుత్వం తాజాగా పది ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.